అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
తిరుమల హిందువులు అత్యంత పవిత్రంగా భావించేటువంటి ప్రాంతం. అయితే తిరుమలలో కొన్ని కఠినమైనటువంటి ఆంక్షలు విధిస్తూ ఉంటారు. కొన్ని నిషేధిత వస్తువులు తీసుకురాకూడదని చెప్పి టీటీడీ నిబంధనలు పెట్టినటువంటి విషయం తెలిసిందే. అయితే కింద సప్తగిరి టోల్గేట్ వద్దే భక్తులు తీసుకొచ్చేటువంటి సామాగ్రి కావచ్చు, లేదంటే వాళ్ళ లగేజ్లు, వాళ్ళ వాహనాలు చాలా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే తిరుమలకు పంపిస్తూ ఉంటారు. అయితే మద్యం, మాంసము, అదే రకంగానే మత్తు పదార్థాలకు సంబంధించి తిరుమలకి తీసుకురాకూడదని టీటీడీ కఠినమైనటువంటి నిబంధనలు పెట్టినటువంటి విషయం తెలిసిందే. అయితే ఇవాళ జరిగినటువంటి ఒక అంశం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. తమిళనాడు రాష్ట్రం తిరువల్లూరు జిల్లా గుమ్మిడిపూడికి చెందినటువంటి 28 మంది బృందము తిరుమలకు వచ్చింది. వీళ్ళందరూ కూడా ఇతర మతానికి సంబంధించినటువంటి వారు. అయితే తిరుమలలో ఉన్నటువంటి రాంబగీచా పార్కింగ్ వద్ద వీళ్ళు తింటున్నటువంటి ఆహారాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి భక్తులు ఒకంత షాకుకు గురయ్యారు. కంప్లీట్గా వాళ్ళు తింటున్నటువంటి పలావు, అదే రకంగానే ఎగ్కి సంబంధించినటువంటి కర్రీ. సో కంప్లీట్గా నాన్ వెజ్ ఆహారాన్ని అక్కడ భుజిస్తున్నటువంటి వారిని చూసి తోటి భక్తులు ఒకంత వాళ్ళపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల అంతే ఒక పవిత్రమైనటువంటి ప్రాంతం, ఇక్కడ నాన్ వెజ్ తినకూడదు, అది కూడా మీరు పబ్లిక్ ప్లేస్లో ఇలా నాన్ వెజ్ తినడం పట్ల భక్తులు అభ్యంతరం వ్యక్తం చేశారు. వెంటనే పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు. అయితే అక్కడ చేరుకున్నటువంటి పోలీసులు వాళ్ళ పైన ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. 28 మంది భక్తుల బృందం ఎందుకు తిరుమలకు వచ్చింది, అసలు తిరుమలకు వచ్చినటువంటి నేపథ్యంలోనే స్వామివారి దర్శనం చేసుకుంటే అక్కడ ఎవరికీ ఎటువంటి అభ్యంతరం లేదు, కాకపోతే పబ్లిక్లో అలా నాన్ వెజ్ తింటున్నటువంటి దృశ్యాలు అక్కడ ఒకంత భక్తుల్ని ఫైర్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా దానిపైన సమాధానం చెప్పాలని చెప్పి కూడా పోలీసులు వాళ్ళని ప్రశ్నించగా, మేము కిందనే తిరుపతిలోనే ఆహారాన్ని తయారు చేసుకొని వచ్చాము, అయితే తిరుమలలో ఇలా నాన్ వెజ్ తినకూడదని చెప్పి నిబంధనలు మాకు తెలియవు, తెలియకుండా చేశాము అనే విషయాలు మాత్రం చెప్తున్నారు. అందులో భాగంగానే వాళ్ళు ఇతర మతానికి సంబంధించినటువంటి వారు కాబట్టి కొంత పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళంతా కూడా ఎంక్వైరీ చేసినటువంటి పరిస్థితి. అయితే వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆహారం కావచ్చు, లేదంటే లగేజీలు, వాళ్ళ వాహనాన్ని వారితో పాటు అందరినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయాల్సినటువంటి సప్తగిరి టోల్గేట్ సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు ఎందుకు అంత నిర్లక్ష్యంగా ఉన్నారు అనే దానిపైన కూడా భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అనేక సందర్భాల్లో కూడా అక్కడ మద్యం కావచ్చు, లేదంటే మాంసము, ఇతర మత్తు పదార్థాలకు సంబంధించి తిరుమలకి తరలించినటువంటి అంశాలు కొంత కలవరపాటుకు గురి చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ అంశం కూడా కొంత చర్చనీయాంశంగా మారుతోంది. దీనిపైన టీటీడీ అధికారులు కూడా జోక్యం చేసుకుని అసలు ఎవరు వారు అంత ఇతర రాష్ట్రం నుంచి ఈ ప్రాంతానికి వచ్చి నాన్ వెజ్ తినడానికి కారణం ఎందుకు వచ్చింది, దాంతోపాటు కూడా ఇతర మతానికి సంబంధించినటువంటి వారు ఏకంగా 28 మంది ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అనే దానిపైన కూడా టీటీడీ ఆరా తీస్తోంది. దీనిపైన కూడా ఒక అధికారులు కూడా కొంత ఎంక్వైరీ చేసినటువంటి పరిస్థితి. కాకపోతే ఇక్కడ భద్రతా వైఫల్యం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే తిరుమల దేవాలయం అనేది కొంత భద్రతాపరమైనటువంటి అంశాల్లో చాలా కీలకంగా ఉంటుంది. దాంతోపాటు కూడా తిరుమలకు వచ్చేటువంటి భక్తులు కూడా చాలామంది వస్తుంటారు. అంటే ప్రతిరోజు కూడా దాదాపు 1 లక్ష మంది ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి, రాకపోకలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో అక్కడ ఉన్నటువంటి వారికి కానీ లేకపోతే ఇటువంటి అంశాలు జరిగినప్పుడు చాలా సున్నితంగా భావిస్తూ ఉంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా కొంత కదిలించేటువంటి అంశంగా మారుతుంది తిరుమల విషయం అనేది. సో అటువంటి ప్రాంతంలో చాలా భద్రతాపరమైనటువంటి అంశాలు కావచ్చు, లేదంటే చర్యలకు చేపట్టాల్సినటువంటి అధికారులు ఎందుకు ఇలా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారన్న దానిపైన కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. అసలు ఈ బృందం ఎవరు, తమిళనాడు రాష్ట్రం నుంచి తిరుమలకి రావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, అసలు తిరుమలకి రావడానికే వాళ్ళు తిరుపతికి వచ్చారా లేకపోతే మరేదైనా టార్గెట్ పెట్టుకొని వచ్చారా అనే దానిపైన కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. కాకపోతే అక్కడ వచ్చినటువంటి బృందం అంతా కూడా ఒక ఫ్యామిలీలా తెలుస్తుంది. అంటే మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు. దాదాపు 28 మంది బృందము ఒకే ప్రాంతంలో కూర్చొని అక్కడ ఎగ్గు, అదే రకంగానే వాళ్ళతో తెచ్చుకున్నటువంటి ఇతర ఆహార పదార్థాలు పబ్లిక్గా తింటుండడాన్ని చూస్తుంటే కొంత అనుమానం అయితే వ్యక్తం చేస్తుంది. వీళ్ళని ప్రస్తుతం ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎటువంటి విషయాలు చెప్పబోతున్నారు, అసలు ఎందుకు వచ్చారు, స్వామివారి దర్శనానికి వచ్చారా లేకపోతే మరేదైనా అంశానికి సంబంధించినటువంటి అక్కడికి రావడం జరిగిందా అనే విషయాలపైన కూడా ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం టీటీడీ అధికారులు వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నటువంటి పరిస్థితి అయితే తిరుమలలో కనిపిస్తుంది.